Nellore రూరల్లోని ఆర్డిటి కాలనీ వాసులు కొంతమంది మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
ఈ ఆర్డిటి కాలనీలో ఉంటున్నారు కదా మీరు, సిపిఎం నేత పెంచలయ్య గారు ఏ విధంగా ఉండేవాళ్ళు మేడం?
చాలా మంచివారు మేడం. ఇక్కడ మాకు ఎలా ఉండాలో మాకు తెలీదు. మాకు అసలు నేను చాలా రఫ్గా ఉండేదాన్ని. ఎవరితో ఎలా మాట్లాడాలో నాకు తెలీదు. కానీ మా అందరినీ కూర్చోబెట్టి గుడి దగ్గర అనమాట ఒక 10 మందిని కమిటీ పెట్టాడు. వీళ్ళు ఏంటంటే గంజా బ్యాచ్. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, కంప్లైంట్ చేశారు. ఇప్పుడు మీరు ఇలా చేయకూడదు అనుకో, మేము పోలీస్ కంప్లైంట్ చేసి ఇలా చేస్తున్నారు అని చెప్పామనుకో, వెళ్తారు, వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారు. నెక్స్ట్ వాళ్ళు ఒకరు ఇద్దరు రారు మేడం, ఒక 30-40 మంది వచ్చి అటాక్ చేస్తారు మా మీద. ఈ గంజాయి ఏంటంటే ఆమె ఎవరు ప్రశ్నించినా వాళ్ళని చంపేయడము, ఇలా ఎదిరించే ప్రతి ఒక్కరిని ఏదో ఒకటి చేస్తుంది మేడం. కానీ మాకు ఈ ఊరు ఆయన ఆశయం ఏంటంటే ఎక్కడ గంజాయి అనేది ఉండకూడదు. కానీ ఆమెకైతే ఉరిశిక్ష, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళందరికీ దీంట్లో ఎవరెవరు ఉన్నారో ఉరిశిక్ష. నెక్స్ట్ ఏంటంటే మా ఊరిలోకి వాళ్ళు ఎంట్రింగ్ ఉండకూడదు, వాళ్ళు రాకూడదు, వాళ్ళకైతే ఉండకూడదు. మాకు ఇదే చేయాలి. కానీ ఆ కుటుంబం నష్టపోయింది, ఆ కుటుంబానికి కానీ న్యాయం చేయాలని మేము ఈ గ్రామంలో ఒకరు మేము వాళ్ళకైతే న్యాయం చేయాలి. ఆమెకైతే ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలి. ఆమెకనే కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ తమ్ముళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకైతే ఉరిశిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము.
అయితే పెంచలయ్య గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి దుర్గా గారు ముందుకొచ్చారు. ఆమెతో పాటు మీరందరూ కూడా ముందుకు నడిచే అవకాశం ఉంటుందా?
మేమందరం నడుస్తాం మేడం. అది ఎంత ఎంత పోరాటం అయినా మేము చేస్తాం. అంటే మంచి చేస్తే ఆమె ఎంతమందినైనా చంపేస్తుంది, చంపినా పర్వాలేదు. ఆయన ఆశయం నిలబెట్టేదానికి ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారో మేమందరం కానీ నిలబడతాము. మేమందరం అనుకున్నది ఇదే, నిలబడతాం మేడం.
దుర్గా గారికి అండగా
ఉంటాం మేడం. అందరం ఆమె కంటే ముందు మేమే ముందు నిలబడి చేస్తాం మేడం.
గంజాయి రహిత నెల్లూరుగా మారుద్దామా?
మారుస్తాం మేడం.
చెప్పండి.
గంజాయి రహిత నెల్లూరుగా మారుస్తాం మేడం.